నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. వైసీపీ కార్యకర్తలు సైకోల్లా మారిపోతున్నటువంటి పరిస్థితి ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు tenali పర్యటన సందర్భంగా పోలీసు జీపీకి ఒక వైసీపీ కార్యకర్త డ్యాన్సులు చేస్తూ ఉన్నాడు. పోలీసులు అంటే భయం లేదు, గౌరవం అంతకంటే లేదు. అసలు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ముగ్గురు యువకుల కుటుంబాలని పరామర్శించడానికి వచ్చారో ఆ ముగ్గురు యువకులు ఒక కానిస్టేబుల్ని నడి రోడ్డు మీద చితకబాదినటువంటి కేసు. ఇక్కడ అర్థమైపోతుంది పోలీసుల పట్ల వాళ్ళు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారని. వైసీపీ కార్యకర్తల ఈ సైకోయిజాన్ని ఏంటి ఎలా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? యథా రాజా తథా ప్రజలాగా ఆ పార్టీ అధినాయకుల్లాగానే కార్యకర్తలు బిహేవ్ చేస్తున్నారా? దీని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సత్యమూర్తి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల పట్ల ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏం మాట్లాడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఆయన పోలీసులు బట్టలు తీస్తాం, గుడ్డలు తీస్తాం, నడి రోడ్డు మీద నిలబెడతాం, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అదే దాన్నే వంట పట్టించుకున్నారేమో ఆ పార్టీ కార్యకర్తలు. పోలీసు వెహికల్ జీప్ మీద ఎక్కి ఒకడు డ్యాన్సులు చేస్తాడు, ఇంకోటేమో డైరెక్ట్ పోలీసులనే కొడతాడు. ఇవాళ లేటెస్ట్ ఒక వీడియో వచ్చింది సార్. అంబటి రాంబాబు లిటరల్గా ఒక పోలీసుని దుర్భాషలాడుతూ ఉన్నాడు, బెదిరిస్తూ ఉన్నాడు, వేలు చూపిస్తూ ఉన్నాడు. అంటే ఎట్లా చూడాలి ఈ వరుసగా జరుగుతున్నటువంటి ఈ ఘటనల్ని?
జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన దగ్గర నుంచి అతను చాలా సైకిక్గా ప్రవర్తిస్తున్నాడు. అతని మానసిక పరిస్థితి ఏం బాగాలేదు. అట్లా అని మరి ఎవరు ఏం చేయగలుగుతారు? ప్రజలు ఇచ్చిన తీర్పుని ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? జగన్మోహన్ రెడ్డి మానసికంగా దెబ్బతిన్నాడు అధికారం ఒక్కసారి కోల్పోయేసరికి. ఇది గ్యారంటీ, అందులో ఎటువంటి ఇది లేదు. మీరు ఎట్లా చెప్తారండి అంత ఖచ్చితంగా అంటే, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రవర్తన, మాట్లాడుతున్న మాటలు, ఇప్పుడు ఈ సైకోయిజాన్ని రెచ్చగొట్టడానికి, అంటే మొత్తం జనంలోకి తీసుకెళ్ళటానికి అతను నానా విధాలుగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఈ మొత్తం టోటల్ ఎపిసోడ్లో, అంటే అధికారం పోయిన తర్వాత ఇవాల్టి కరెక్ట్గా సంవత్సరం పాటు ఈ 1 ఇయర్లో అతను చేసింది ఏంటి అంటే, అశాంతిని రెచ్చగొట్టడానికి ఏమేం చెయ్యాలి అని ప్లాన్ వేసుకున్నాడు. ప్లాన్ వేసుకొని సమాజంలో ట్రాంక్విలిటీని దెబ్బ కొడితే, సామరస్యాన్ని దెబ్బ కొడితే, అంతర్గత పోరాటాన్ని తీసుకురాగలిగితే, పోలీసు వ్యవస్థ మీద తిరుగుబాటును సృష్టించగలిగితే తాను అనుకున్నది సాధించగలుగుతాను అన్న నమ్మకంలో సోషల్ ఇంజనీరింగ్ మొదలుపెట్టాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ సోషల్ ఇంజనీరింగ్ చేయటానికి బేస్ చేసుకోవటానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 14వ రోజున రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, విఘాతం కలిగింది అని ఒక మెమరాండం తయారు చేసి ఇవ్వటం ద్వారా, ఒక స్టేట్మెంట్ ఇవ్వటం ద్వారా అతను ఆ రోజు నుంచి కుట్ర బ్రెయిన్లో అతని కుట్ర స్టార్ట్ అయింది.
అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత శాంతి భద్రతలకి భంగం కలిగింది, విఘాతం కలిగింది, 36 మందిని చంపేశారు అని చెప్పటం అనేది అది అతను అనుకుంటున్నాడు ఒక సైకలాజికల్ ఒక గేమ్ వార్ స్టార్ట్ చేశాను అనుకుంటున్నాడు. కానీ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది ఏంటంటే ఇతనుకు సైకలాజికల్గా దెబ్బతిన్నాడు అనేది అర్థమైంది. <laughs> లేకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 రోజుల్లో 36 మంది చచ్చిపోయారని చెప్పటం ఏంటి? ఎక్కడ చచ్చిపోయారు? నువ్వు చనిపోతే నేను ఒకటే స్ట్రైట్ క్వశ్చన్ వలి గారు, మీరు ఇంత బేస్లెస్గా మీరు ఎట చెబుతారండి అని మీరు అడుగుతారేమోనని నేను ముందర ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. 36 మంది చచ్చిపోతే మిగిలిన వార్తాపత్రికలు, మిగిలిన ఛానల్స్ తీసి పక్కన పెట్టండి. నీ సాక్షిలో ఆ ఫోటోలు ఉన్నాయా? నీ సాక్షి ఛానల్లో దాని గురించి డిబేట్లు పెట్టావా? బలానా ఊళ్ళో ఇది జరిగింది, బలానా ఊళ్ళో అది జరిగింది అని విజువల్స్ ఏమన్నా వేసావా? మరి 36 మంది చచ్చిపోయారని ఎట్ట చెబుతావు నువ్వు
అసలు అసెంబ్లీలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, హోంమంత్రి అనిత గారు క్వశ్చన్ చేశారు, ఆ 36 మంది డీటెయిల్స్ ఇవ్వండి, ప్రభుత్వమే ఆ కుటుంబాలను ఆదుకుంటుంది
అని చెప్పారు. అంటే ఇది ఈ జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితిని చెప్తున్నా నేను. అతను ఏంటంటే ఓడిపోయిన తర్వాత ఒకటి మతి భ్రమించింది, రెండోది ఏంటి అంటే అతను ఆ పిచ్చి ఇందులో పదవి వ్యామోహంలో ఉండి ఆ పదవి తనకి దూరం అయిపోయింది అన్న ఉద్దేశంతో మళ్ళీ ఆ పదవిని పొందాలి అంటే ఏం చేయాలి? ఉన్న గవర్నమెంట్ను పడేయాలి. పడేయటానికి వాళ్ళకేమో 164 స్థానాలు ఉన్నాయి. మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి పనిచేస్తున్నారు. చాలా కాపులకి కమ్మలకి తేడా తెద్దామని చాలా ప్రయత్నాలు చేశాడు, కుదరలేదు. ఏది కుదరటల్లా. ఇంకేం చేయాలి? ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం చేస్తున్నాడంటే ఈ లంపెన్ ఎలిమెంట్స్ అందరినీ కూడగడుతున్నాడు. అంటే సమాజంలో రౌడీలు, గూండాలు, వీళ్ళందరినీ గంజాయికి సంబంధించి గంజాయికి బానిసైపోయిన వాళ్ళని వీళ్ళందరినీ కూడగడుతున్నాడు. వీళ్ళందరినీ ఎట్లా కూడగట్టాలి అంటే అతని దగ్గర ఒక స్ట్రాటజీ ఉంది, సోషల్ ఇంజనీరింగ్ ఉంది. ఆ సోషల్ ఇంజనీరింగ్ ప్రకారం అతను వీళ్ళందరినీ ఒక చోటకి తీసుకురావటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మీరు tenali సంఘటన గురించి మీరు అడిగారు. నేను తిరుపతిలో జరిగిన ఒక చిన్న సంఘటన మీకు చెప్తా. అక్కడ జాన్ వెస్లీ అనే ఒక అతను స్టూడెంట్ ఉన్నాడు. ఆ స్టూడెంట్ మధ్యలో అంటే విద్యార్థుల మధ్యలో జరిగిన గొడవల్లో కొంతమంది విద్యార్థులు అతన్ని కొట్టారు. అతనికి రక్తగాయాలైన అతను ఆసుపత్రిలో చేరాడు. ఆసుపత్రిలో పోలీసులకి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నన్ను కొట్టింది బలానా వాడు 1 2 3 అని చెప్పి వాడు ఒక 8 పేర్లు ఇచ్చాడు.
ఓకే.
ఆ 8 పేర్లు ఎవరివి అని పోలీసులు చూస్తే ఆ 8 మందిలో 6గురేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి శిష్యులు, ఒక ఇద్దరేమో భూమన కరుణాకర్ రెడ్డి శిష్యులు, వీళ్ళు వెళ్ళి ఆ జాన్ వెస్లీ అనే అతన్ని కొట్టారు.
ఓకే.
అది స్టూడెంట్ తగదా, దానికి రాజకీయాలకి సంబంధం లేదు. సంబంధం ఉంది అని చెప్పటం నేను అటువంటి మిస్ఇన్ఫర్మేషన్ నేను చెప్పను.
Okay.
It is a student fight. ఆ స్టూడెంట్ ఫైట్లో జాన్ వెస్లీ అనే అతనికి రక్తగాయాలైనాయి. సాక్షిలో ఆ జాన్ వెస్లీ ఫోటో వేసి, రక్తం కారుతున్న ఫోటో వేసి, దళిత విద్యార్థిపై తెలుగుదేశం గూండాల దాడి అని వేశారు. అంటే అక్కడ కొట్టింది ఎవరు, కొట్టించింది ఎవరు అనేది పక్కన పెడితే, అసలు ఆ జాన్ వెస్లీ ఫోటో వేసి దళిత విద్యార్థి మీద అటాక్ అని చెప్పటం దగ్గర కుట్ర స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఆ జాన్ వెస్లీని కట్ చేస్తే ఇక్కడ విక్టర్ వెస్లీ, విక్టర్ ఏదో ఉంది అతని పూర్తి పేరు. ఇంకొకటిది ఆ ముగ్గురులో ఇంకొకటిది ఎలియాస్ కిల్లర్, నవీన ఏదో ఉంది వాడి పేరు ఎలియాస్, అంటే వాడిని కిల్లర్ అని పిలుస్తారు.
ఓకే.
అంటే మీరు ఆలోచించండి, మీరు tenali గురించి తెలిస్తే మీకు ఐతానగర్ గురించి తెలుసుంటుంది. అక్కడ ఎవరు ఉంటారు, ఎక్కువ ఏ శాతం ప్రజలు ఎటువంటి వాళ్ళు ఉంటారు అనేది చూస్తే ఈ తిరుపతిలో జరిగిన ఇన్సిడెంటు, జాన్ వెస్లీ ఇన్సిడెంటు, ఇక్కడ తెనాలిలో జరిగిన ఈ వెస్లీ విక్టర్ అయితే విక్టర్ వీళ్ళని వెనకేసుకు రావాలి అనేది జగన్మోహన్ రెడ్డి గేమ్ ప్లాన్.
ఐతనగర్.
అంటే ఆ సామాజిక వర్గాన్ని మనం రెచ్చగొట్టి మన అదుపు ఆజ్ఞల్లో ఉంచుకోవాలి అంటే నేరస్తుల్ని మనం సపోర్ట్ చేసి గ్రిప్పులో పెట్టుకోవాలి అని ప్లాన్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నీకన్నా ముందు చాలామంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చాలా చాలా ప్లాన్లు వేశారు. కానీ ఎక్కడికక్కడ పోలీసులు బెండు తీస్తూనే ఉన్నారు. నీకు తెలియకపోతే మీ మీ పులివెందులు వెళ్ళి చాలా కొంతమందిని అడిగిరాపు, ఫ్యాక్షనిజం ఎట్లా ఉండేదో దాన్ని ఎట్లా నలిపేశారు. నీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే హైదరాబాద్ ఓల్డ్ సిటీలో అడిగిరాపు, అక్కడ మత కలహాలు ఎట్లా జరిగేవో ఆ మత కలహాలు చేసే వాళ్ళని ఐడెంటిఫై చేసి పోలీసులు ఎట్లా తొక్కేశారో తెలుస్తుంది. కనుక్కో, ఇవన్నీ కనుక్కో. నువ్వు అనుకుంటున్నావు నేను వచ్చి కొత్తగా సోషల్ ఇంజనీరింగ్ మొదలు పెడుతున్నా అని. పోలీసులు ఈ రోజున మామూలుగా ఈ అధికారం మార్పిడి జరిగిన తర్వాత చాలామంది పోలీసులు వైసీపీ నాయకులతోటి చాలా గౌరవంగా మర్యాదగా ప్రవర్తించారు. మీరు కావాలంటే మీరు మొత్తం చూసుకోండి. ఆఖరికి రౌడీ షీటర్ అయిన బోరుగడ్డ అనిల్ని కూడా అతన్ని కూర్చోబెట్టి పరుపు దుప్పటి ఇచ్చి, దిండు ఇచ్చి, రెస్టారెంట్కి బిర్యానీ పెట్టించి చాలా గౌరవంగా చూసుకున్నారు పోలీసులు.
రెస్టారెంట్కి తీసుకుపోయి భోజనం బిర్యానీ పెట్టి.
ఆంధ్రప్రదేశ్ పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని చాలా గౌరవంగా చూసుకున్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని బట్టలిప్పదీసి కొడతా అన్నాడో ఆ రోజు నుంచి పోలీసులు ఎట్లా ట్రీట్ చేస్తున్నారో చూడండి మీరు వైసీపీ నాయకుల్ని. ఈరోజు మీరు ఇందాక చెప్పారు అంబటి రాంబాబు. అంబటి రాంబాబు ఒక మంత్రిగా చేసి ఒక ఎస్ఐ ఆపాడని చెప్పి పళ్ళు కొరుకుతున్నాడు. నీ అంతు చూస్తా అంటున్నాడు. చూస్తావా అంతు చూస్తావా, చూడు చూడు. ప్రతి వాడు ఏంటంటే ఈ వైసీపీ లీడర్లు అందరూ 1 year అయిపోయింది, ఇంకా 4 ఏళ్లే ఉంటుంది, ఇంకా 4 ఏళ్లే ఉంటుంది అంటున్నారు. అంటే 4 ఏళ్ల తర్వాత ఏమవుతుంది? 4 ఏళ్ల తర్వాత ఏమవుతుంది?
వాళ్ళకి అధికారం వచ్చేస్తుందంట.
ఎవరు చెప్పారు? నువ్వు ఈ లంపెన్ ఎలిమెంట్. ఇంకొక విషయం వలి గారు, ఈ సమాజంలో ఈ డివైడ్ తీసుకొచ్చి సమాజాన్ని విచ్ఛిన్నం చేసి రౌడీలని నువ్వు వెనకేసుకొస్తూ నువ్వు ఇన్ని రకాలుగా ప్రయత్నం చేస్తే సొసైటీ ఎట్లా రియాక్ట్ అవుతున్నదో ఇప్పుడు చూస్తున్నాం. తెనాలిలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఐతానగర్లో ఆ రౌడీల్ని, ఆ గూండాల్ని, ఆ రౌడీ షీటర్లని వాళ్ళని పరామర్శించడానికి కదా వెళ్ళావు. వాళ్ళని పక్కన పెట్టుకోగలిగావా? వాళ్ళని పక్కన పెట్టుకున్నావా? విక్టర్ని పక్కన పెట్టుకొని మాట్లాడాల్సింది. చైన్ స్నాచర్ నవీన్ని పక్కన నిలబెట్టుకొని మాట్లాడాల్సింది. నవీన్ చెల్లెల్ని తీసుకొచ్చావు, ఎందుకు తెచ్చావు? నవీన్ ఎక్కడికి పోయాడు? నవీన్ని పక్కన ఎందుకు నిలబెట్టుకోవాలా? పక్కన నిలబెట్టుకొని ఈ పిల్లాడు చాలా మంచివాడు అని చెప్పాల్సింది జగన్. అతను చైన్ స్నాచింగ్లు ఎన్ని చేశాడో మొత్తం అన్ని వీడియోలు ఇప్పుడు తిరుగు సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయి. అతను ఎంతమందిని రోడ్డు మీద పడేసి నిట్టని కొట్టాడో మొత్తం వీడియోలు సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయి. ఈ మొత్తం ఇంకొక అతను రాకేషో అతను ఉన్నాడు, అతన్ని పక్కన పెట్టుకొని మాట్లాడాల్సింది.
రాకేష్.
అతన్ని పక్కన ఎందుకు పెట్టుకోలే? ఈ ముగ్గురిని కదా పోలీసులు కొట్టారని నువ్వు వచ్చావు, ఎక్కడికో మంగళగిరి నుంచి తీసుకొచ్చి కొట్టారంటున్నావు కదా. మరి మంగళగిరి నుంచి వాళ్ళని తీసుకొని వచ్చి కొడితే నువ్వు తెనాలి ఎందుకు వచ్చావు? వాళ్ళ స్వస్థలం మంగళగిరి అయితే నువ్వు మంగళగిరి పోయి వాళ్ళని పరామర్శించాలి కదా. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరూ అక్కడ తెనాల్లోనే ఉన్నారు కదా, మరి మంగళగిరి అంటావేంటి? వాళ్ళు గంజాయి తాగి కానిస్టేబుల్ని కొడితే ఆ కానిస్టేబుల్ అక్కడెందుకున్నాడు అంటాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి నువ్వు ఆలోచించి మాట్లాడు.
కానిస్టేబుల్ అక్కడెందుకు ఉన్నాడంటావు? కానిస్టేబుల్ ఎక్కడైనా ఉంటాడు. ఈ రౌడీ షీటర్లు అక్కడెందుకు ఉన్నారా? అక్కడెందుకు అతన్ని ఎందుకు కొట్టారని అడగాలి.
వీళ్ళు జస్ట్ క్వశ్చన్ చేశారంట సార్ ఆ కానిస్టేబుల్ని, మా ఏరియాకు వచ్చి ఎవరినో బెదిరిస్తున్నాడు ఆ కానిస్టేబుల్, అసలు కానిస్టేబుల్ అని కూడా తెలియదంట, సివిల్ డ్రెస్లో ఉన్నాడంట ఆ వ్యక్తి, అతను ఎప్పుడు చూడలేదంట.
కొట్టేస్తారా? కొట్టేస్తారా? సివిల్ డ్రెస్లో ఉన్నాడు, కొట్టేస్తావా? ఓకే, జగన్మోహన్ రెడ్డి చెప్పింది కరెక్ట్ అనుకుందాం. ఆ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చి అతను ఎవరినో బెదిరిస్తున్నాడా అనుకుందాం. వాడు కొడతాడా, వీడొచ్చి కొడతాడా? ఈ ముగ్గురు కిల్లరు గిల్లరు వీళ్ళందరూ వచ్చి ఈ పిల్లరు ఆ ఇంకు పిల్లర్లు వచ్చి కొడతారా? వాడిని ఎవరినో బెదిరిస్తున్నాడు కదా, అతను కొడితే అర్థం ఉంటుంది, నువ్వెందుకు కొట్టావు అంటే జగన్మోహన్ రెడ్డికి అసలు మొత్తం లాజిక్కులు పనిచేయట్లా. అతను సైకాలజీ మొత్తం కూడా సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలి, రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కల్పించాలి, ఇదొక్కటే టార్గెట్ తోటి పనిచేస్తున్నాడు. అందుకనే రౌడీ ఎలిమెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు. తన నాయకుల్ని కూడా పోలీసుల మీదకి ఉసిగొల్పుతున్నారు. నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి సైకాలజీని నేను ఇంత విశదీకరించి ఎందుకు చెప్తున్నానంటే దీనికి ఒక పర్పస్ ఉంది ఇవ్వలి గారు. ఈ వీడియో చూసిన వాళ్ళు మొత్తం సమాజంలో ఇంకొక 10 మందికి చెప్పాలి. నేరస్తుల్ని ప్రోత్సహిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, నేరాల్ని ప్రోత్సహిస్తున్నాడు. Beware of Jaganmohan Reddy. నేరాల్ని ప్రోత్సహిస్తున్నాడు, నేరస్తుల్ని ప్రోత్సహిస్తున్నాడు. ఇదే ఐతాన్ నగర్లో ఇదే వీళ్ళు ఈ రాకేషు లేకపోతే నవీను లేకపోతే జాన్ విక్టరు వీళ్ళు ఎన్ని నేరాలు చేశారో, ఎన్ని పోలీసులు ఎన్ని కేసులు పెట్టారో మీరు ఒక్కసారి చూడండి.
ఆ క్వశ్చన్ కూడా అడిగారు సార్ జగన్మోహన్ రెడ్డి. అడిగితే ఆయన ఏమంటాడు, ఏవో పాత కేసులు చాలా ఉన్నాయి వీళ్ళ మీద అంటా ఉన్నారు, ఆ కేసుతో ఈ పోలీసులు కొట్టిన దానికి ఇన్సిడెంట్కి ఏం సంబంధం, దీని గురించి కదా మాట్లాడాల్సిందే అంటున్నాడు ఆయన. పాత కేసులతో
వలి గారు, చాలా రోజుల నుంచి వీళ్ళు నేరాలకు అలవాటు పడ్డారు. చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో వీళ్ళు ఎగబడి చైన్ స్నాచింగ్లు చేశారు. గంజాయి తాగి ఎగబడి కనిపించిన వాళ్ళందరినీ కొట్టారు. ఇప్పుడు మీరు ఇంకో క్వశ్చన్ అడగాలి. మీరు ఈ ముగ్గురు నేరస్తుల్నే జగన్మోహన్ రెడ్డి ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు అని క్వశ్చన్ అడగాలి.
ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు సార్?
కరెక్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, ఈ ముగ్గురిని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు అంటే, ఈ ముగ్గురు tenali మాజీ ఎమ్మెల్యే, tenali మాజీ ఎమ్మెల్యేకి వీళ్ళు రిసోర్స్ పర్సన్లు, అతని మనుషులు వీళ్ళు, అతనికి ఓట్లేయించేవాళ్ళు, అతనికి సంపాదన మార్గాలు ఇవన్నీ. అతను నేరాల్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఈ నేరస్తుల గ్యాంగ్ మొత్తం అతనికి పనిచేస్తూ ఉంటుంది, అతని కోసం. ఈ నేరస్తులు ముగ్గురే బయటికి కనపడుతూ ఉన్నారు. ఈ నేరస్తుల ముగ్గురిని కంట్రోల్ చేసేవాడు tenali మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు
ఓకే, అదే పోలింగ్ రోజు క్యూ లైన్లో నిలబడ్డాడు, కొట్టాడు కదా
అతనే. ఈ నేర సామ్రాజ్యానికి అతను ఇన్ఛార్జి, అతని ఇన్ఛార్జి జగన్మోహన్ రెడ్డి. అందుకని చాలామందికి ఇప్పుడు మీరు నేరస్తుల్ని నేరస్తులు అంటే ఆ నేరస్తుల్ని ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అడిగే బ్యాచ్ కూడా ఉన్నారు, మేధావులు ఉన్నారు. నేను అందుకని చెప్తున్నా, నేను అందుకని ఇంత క్లియర్గా మీకు చెప్తున్నా, వాళ్ళందరూ tenali మాజీ ఎమ్మెల్యే మనుషులు, ఇంట్లో మనుషులు
అంటే సార్ వాళ్ళ నాయకుడిని చూసి కార్యకర్తలందరూ కూడా సైకోల్లాగా తయారైపోతున్నారు సార్, రౌడీలాగా తయారవుతున్నారు. మొన్న మనం చూసాం, ఒక సైకిల్ని తీసుకొని గట్టిగా నేలకేసి బాదాడు. ఆ చిన్నపిల్లడు సైకిల్తో ఆడుకుంటుంటే ఏదో అంత సైకోయిజం ఏంటి సార్?
అంతే. ఇప్పుడు మీకు ఈ tenali ఇన్సిడెంట్లో పోలీసులు వీళ్ళ మీద ఎప్పటి నుంచో కన్నేసి ఉంచారు, కేసులు పెట్టారు. వాళ్ళ మీద ఉన్న కేసులు, పాపం చిన్నపిల్లలు కేసులు పెట్టారు అంటారు కదా, ఆ కేసులు పెట్టినవన్నీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. కానీ ఆ కేసును ముందరికి తీసుకెళ్ళలేకపోయారు పోలీసులు. ఎందుకు? ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే సపోర్టు ఉంది కాబట్టి పోలీసులు ఆ కేసుల్ని ముందరికి తీసుకెళ్ళలేకపోయారు. ఆ కేసులన్నీ పెట్టి ఇప్పుడు రౌడీ షీట్ పెట్టారు. గవర్నమెంట్ మారింది కాబట్టి రౌడీ షీట్ ఓపెన్ చేశారు. వాళ్ళ ముగ్గురికి, ఈ ముగ్గురికి పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. గంజాయి తాగమాకండ్రా, చచ్చిపోతారా, మీరు ఏదన్నా డబ్బు కూలి నాలి చేసుకొని బతకండి, తల్లిదండ్రులను పోషించుకోండి, మీరు పోలీసు ఐలో ఉన్నారు, అందుకని మీరు జాగ్రత్తగా ఉండండి రా అని కౌన్సిలింగ్ చేస్తే, కౌన్సిలింగ్ చేశాడు అన్న కోపంతో చిరంజీవి, కానిస్టేబుల్ చిరంజీవిని కొట్టారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఆ కానిస్టేబుల్ చిరంజీవి వైఫ్ ఉంది కదా, ఆమె ఒక దళిత బిడ్డ, ఆమె వచ్చి ఏడుస్తున్నది, మా ఆయన చచ్చిపోతే, మా ఆయన్ని చంపేస్తే వీళ్ళు ఈ రౌడీ మోకలు, నాకు దిక్కెవరని ఏడుస్తున్నది.
ఇప్పుడు మొన్న కూడా మాట్లాడింది సార్ నేను, జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వచ్చి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఇంకా రెచ్చిపోతారేమో సార్, మళ్ళీ మా ఆయన మీద ఎక్కడ దాడి చేస్తారని ఒక భయం ఉందని చెప్పి మాట్లాడుతున్నాను.
సమాజం మొత్తం వలి గారు, ఒక్క చిరంజీవి కానిస్టేబుల్ చిరంజీవి వైఫే కాదు, మొత్తం tenali మొత్తం ఈ రోజున వణికిపోతున్నది ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన పనితోటి. ఎక్కడికక్కడ ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు, పోలీసులకి సపోర్ట్ చేస్తున్నారు. tenali పోలీసులు ఈ రోజున వాళ్ళందరూ they are enjoying the confidence of people.
tenali ప్రజలందరూ, తెనాలిలో ఉన్న బాధ్యత గల పౌరులందరూ కూడా పోలీసులను సపోర్ట్ చేస్తున్నారు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారిది ఆ ప్రెస్ మీట్లో ఇంకొక డైలాగ్ నాకు గుర్తొచ్చింది. జాన్ విక్టర్ అనే అతను జూనియర్ అడ్వకేటు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. ఆయన అది అడ్వకేట్స్కి సంబంధించి బార్ కౌన్సిల్ ఉంటుంది కదా, అందులో మెంబర్ కూడా ఇతను. ఇతను పట్టుకుని ఎట్లా కొట్టారు రోడ్డు మీద కూర్చోబెట్టి అని మాట్లాడారు.
అంటే మీకు టైం ఉంటే నేను ఒక వీడియో మీకు చూపిస్తా. అతను ఎవరో ఒక స్కూటర్ మీద ఎవరో ఒక పిల్లాడు వెళ్తూ ఉంటే వాడి స్కూటర్ ఇటు తగిలిందని, ఏమి కాలే, దెబ్బ కూడా తగలే, వాడిని చితగ్గొట్టాడు రోడ్డు మీద. మీకు కావాలంటే వీడియో కూడా, పోలీసులు వీడియో కూడా రిలీజ్ చేశారు.
ఓకే,
మామూలుగా అసలు వాడు నాకు తెలియదురా మర్రో, నేను ఏదో పొరపాటున తగిలిందని వాడు బతిల్లాడుతుంటే ఆ పిల్లాడు రక్తం వచ్చేట్టు కొట్టారు. ఈ ముగ్గురు గ్యాంగ్, ఒక గ్యాంగ్, గంజాయికి అలవాటు పడిపోయిన గ్యాంగ్, నేరస్తులు వీళ్ళు, క్రిమినల్స్. They're criminals. Rowdy sheet open చేశారు పోలీసులు. రౌడీ షీట్ ఎవరి మీద ఓపెన్ చేస్తారు వలి గారు?
నేరాలు చేసేవాళ్ళ మీద కదా
9 మంది, 9 కేసులు, 10 కేసులు, 12 కేసులు ఒక్కొక్కటి మీద. వీళ్ళందరూ కూడా tenali మాజీ ఎమ్మెల్యే మనుషులు కాబట్టి ఇతను సపోర్ట్ చేస్తున్నాడు.
సార్. ఇప్పుడు నేరస్తులకి ఈ విధంగా, రౌడీలకి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయినా వీళ్ళందరికీ ఇట్లా సపోర్ట్ చేసుకుంటూ పోతుంటే రాష్ట్రంలో మారుమూలల్లో ఉన్నటువంటి రౌడీలందరూ, గూండాలందరూ యాక్టివేట్ అయిపోయి అల్లకల్లాలు సృష్టించే పరిస్థితి లేదా? మా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని
అదే కదా, అదే జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది. జగన్మోహన్ రెడ్డికి కావాల్సిందే అది. జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన మనుషులే నేరస్తులు. మీరు ఇందాక జోగి రమేష్ ఇన్సిడెంట్ చెప్తున్నారు. జోగి రమేష్ కొడుకు పెళ్లి చేసుకున్నాడు. కొడుకు పెళ్లి చేస్తే అక్కడికి వచ్చిన వాళ్ళు ఊరేగింపు తీస్తే ఆ ఊరేగింపులో మీరు చెప్పిన ఇన్సిడెంట్ జరిగింది.
సైకిల్ని కింద కేసు కొట్టాడు.
ఎవరో చిన్న పిల్లాడు సైకిల్ అక్కడ పెట్టుకొని ఉంటే ఆ సైకిల్ని తీసుకొచ్చి అసలు తిప్పి తిప్పి కొట్టి ఇచ్చేస్తే ఆ జగన్మోహన్ రెడ్డి చెబుతాడు సైకిల్ని ఏదో ఇటు తిప్పితే కేసు పెట్టారు అని. సైకిల్ని తిప్పితే కేసు పెట్టాలా, పబ్లిక్ న్యూసెన్స్ చేస్తే కేసు పెట్టారు. పబ్లిక్ న్యూసెన్స్ చేస్తే. ఇప్పుడు తెనాలిలో tenali జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు నీకు ఆ పోలీసు వెహికల్ మీద ఎక్కి డ్యాన్స్ వేశాడు కుర్రాడు. ఆడు డ్యాన్స్ వేయటం ఏంటి అంటే గంజాయి మత్తులో ఉండబట్టి వాడు అట్ట చేశాడా లేదా? జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి ఆలోచించు. మామూలు స్పృహలో ఉన్నవాడు ఎవడన్నా పోలీస్ వెహికల్ ఎక్కి డ్యాన్స్ చేయగలుగుతాడా? ఇప్పుడు గంజాయి మత్తులో లేకపోతే అసలు ఆ ధైర్యం చేస్తాడా?
అసలు ఆ ధైర్యం చేస్తాడా?
నీకు ఎక్కడో పిల్లాడు ఆడుకునే సైకిల్ని తీసుకొచ్చి రోడ్డు మీద అంత తొక్కి, కసిగా తొక్కి తొక్కి దాన్ని సర్వనాశనం చేయాలన్న కసివాడికి గంజాయి తాగితే వచ్చిందా లేకపోతే ఎట్లా వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి మీరు కూడా. అక్కడ ఏంటి, మ్యారేజ్ ఫంక్షన్ కదా. మ్యారేజ్ ఫంక్షను సైకిల్ ఏం చేసింది? Is it a political meeting? Marriage function కదా, మ్యారేజ్ ఊరేగింపు కదా. ఆ ఊరేగింపులో ఇట చేయటం ఏంటి అంటే సైకలాజికల్గా జగన్మోహన్ రెడ్డి మొత్తం వీళ్ళందరినీ గంజాయి బ్యాచ్ని, లంపెన్ ఎలిమెంట్స్ని అందరినీ ఒక చోటకి తెచ్చుకుంటున్నాడు. అది కూడా సమాజంలో ఒక వర్గాన్ని మాత్రమే దగ్గరికి తీసుకుంటున్నాడు. ప్రజలారా జాగ్రత్తగా గమనించండి. అందుకే నేను ఇన్సిడెంట్ వైజ్గా చెప్తూ ఉన్నాను మీకు. It is danger. మొత్తం అసలు సొసైటీ మొత్తానికి ప్రమాదం, సొసైటీ మొత్తానికి ప్రమాదం ఇది. ఈ సైకోలు నేరస్తుల వల్ల సొసైటీ మొత్తానికి ప్రమాదం. అందుకని ఈ ఐతాన్ నగర్లో ఏదో ముగ్గురు క్రిమినల్స్ని జగన్ సపోర్ట్ చేయటం కాదు, అదొక్కటే కాదు ఇన్సిడెంటు. మొత్తం అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో నేరస్తులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చేరదీస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. తన ఓటు బ్యాంక్ అనుకుంటున్నాడు. మాఫియా డాన్ లాగా తయారు కావాలని అతను ఆల్రెడీ అధికారంలో ఉన్నప్పుడు చేసింది అదే. మద్యం కుంభకోణం అవన్నీ ఏంటి, ఎవడన్నా చేయగలుగుతాడా మద్యం కుంభకోణం? ఇతను చేశాడు. అంటే దాని అర్థం ఏంటి? అతను ఒక మాఫియా డాన్ లాగా రాష్ట్రాన్ని పరిపాలించాడు, మళ్ళీ అదేవిధంగా చేయాలని చూస్తున్నాడు, అందుకోసం చేస్తున్నాడు. అందుకని ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూత్ అంతా కూడా, మరీ ముఖ్యంగా ఆ సెక్షన్ జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే టార్గెట్ చేస్తున్నాడో వాళ్ళందరూ కూడా, సంబంధిత కులం కావచ్చు, మతం కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరన్నా ఉంటే తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఈ జగన్మోహన్ రెడ్డి వలలో పడకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి చెరలో వాళ్ళు చిక్కకుండా కాపాడుకోగలిగితే వాళ్ళ కుటుంబాలకే మేలు జరుగుతుంది.
ఆ రౌడీ గుంపులో చేరకుండా తమ పిల్లల్ని కాపాడుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి గ్యాంగులో చేరకుండా వీళ్ళు జాగ్రత్తగా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి, కౌన్సిలింగ్ చేసుకోవాలి, వాళ్ళ పిల్లలకి విద్యా బుద్ధులు నేర్పించాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, చక్కటి విద్య, మొత్తం లా అండ్ ఆర్డర్ అంతా బాగుంది. చైన్ స్నాచరు, నువ్వు చైన్ స్నాచ్ చేసి నువ్వు దొరికావు అంటే ఇంకా నీకు చుక్కలు చూపిస్తారు పోలీసులు. గుర్తుపెట్టుకో, నేరాలు చేసి తప్పించుకోవటానికి ఇది జగన్మోహన్ రెడ్డి జమానా కాదు. అందుకని కూడా తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ లంపెన్ ఎలిమెంట్స్ అందరినీ ముందర వాళ్ళ తల్లిదండ్రులు కంట్రోల్ చేయాలి, లేకపోతే సొసైటీ కంట్రోల్ చేస్తుంది.
చూద్దాం సార్, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి రాజకీయం చేస్తున్నాడు అనేది కూడా ప్రజలు నిశితంగా గమనిస్తూ ఉన్నారు.
సో డెఫినెట్గా ఇలాంటి వాటిని ప్రజలు చాలా, అంటే ప్రజలు కూడా సార్, ఎందుకంటే ఈ రాజకీయం పూర్తిగా అంటే ఎలా ఉండాల్సిన రాజకీయం గత 5 సంవత్సరాలు ఏ విధంగా ఉంది, అంటే ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఎట్లా ఉంది చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు ప్రజలు కూడా. సో డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా వారి పిల్లల్ని భవిష్యత్తులో రాంగ్ రూట్లోకి వెళ్లకుండా సో మంచి మార్గంలో నడిపించేందుకు వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారని అనుకుందాం. మళ్ళీ మాట్లాడుతాం sir. Thank you very much.
నమస్కారం అండి.